కూరను ఇష్టపడిన వ్యక్తులు ఎవరుంటారు చెప్పండి. మాంచి మసాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. అయితే కొందరు మాత్రం వంకాయను తినేందుకు వెనకాడతారు. ఎందుకంటే అందరికీ Vankaya పడదు. స్కిన్ అలర్జీలతో బాధపడేవారు వంకాయలను దూరంగా ఉండటమే మంచిది. అలాంటప్పుడు వంకాయను ఎలా ఆరోగ్యకరమైన కాయగూర అంటారనేగా మీ సందేహం. ఎందుకంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ ఒక్క కారణం తప్ప మిగతా విషయాల్లో Vankaya చాలా ఉత్తమమైనది. అతిగా కాకుండా వారానికి ఒక్కసారి వంకాయను ఆహారంగా తీసుకున్నా చాలు. ఆరోగ్య ప్రయోజనాలివే. టైప్ మైనస్ రెండు మధుమేహం రోగుల రక్తంలోని చక్కెరల గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో Vankaya బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రైట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. Vankaya శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది, రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B మూడు, బి ఆరు, బీటా కెరోటిన్, యాంటీఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తాయి. Vankaya శరీరంలోని అదనపు ఐరన్ను తొలగిస్తుంది. వంకాయలో కరిగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తినగానే కడుపు నిండినట్లు ఉంటుంది. Vankaya శరీరంలోని విషతుల్యాలను, వ్యర్థాలను తొలగిస్తుంది. శరీరానికి అందే కెలోరీలను బర్న్ చేసి బరువు తగ్గేందుకు సహకరిస్తుంది.